Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో కృష్ణాష్టమి స్పెషల్ ప్రసాదం రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. కృష్ణునికి చాలా రకాల ప్రసాదాలు నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. కానీ కృష్ణునికి ఎంతో ఇష్టమైన ఈ అటుకులతో ఇలా సింపుల్గా చేసుకొని చిత్రాన్నాన్ని, అదే అండి పోహాని ఈ విధంగా ఐదే ఐదు నిమిషాల్లో రెడీ చేసుకొని ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి ప్రసాదం రెసిపీ. మీరు కూడా ఈ విధంగా చేసి కృష్ణునికి నైవేద్యంగా పెట్టండి. దీనికోసం ముందుగా ఒక చిల్లులు గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక రెండు గ్లాసుల మందపాటి అటుకులను వేసుకుంటున్నాను. మందపాటి అటుకులు వేసుకున్నామంటే మనకి ముద్ద ముద్దగా రాకుండా బాగా పలపల పర్ఫెక్ట్గా వస్తుంది మనకి అటుకుల పులిహోర అనేది. సో ఒక రెండు గ్లాసుల అటుకుల్ని తీసుకొని బాగా క్లీన్ చేసుకో, ఒక టూ త్రీ టైమ్స్ బాగా క్లీన్ చేసుకోండి. మురికి అంతా పోయేస్తుంది కదా, ఏమన్నా మట్టి పాడు ఉంటే కూడా పోయేస్తుంది. సో టూ త్రీ టైమ్స్ బాగా క్లీన్ చేసుకొని కింద ఒక ప్లేట్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే పెట్టేయండి. ఎక్కువసేపు వాటర్లో ఉంచకండి అటుకుల్ని, ఎందుకంటే ఎక్కువ సాఫ్ట్గా వచ్చేస్తుంది పులిహోర అనేది. మనకి పలపల స్టిక్కీ స్టిక్కీగా లేకుండా రావాలి కాబట్టి జస్ట్ మనం వాటర్ వేస్తూనే వాటర్ అంతా వడగట్టేసి సైడ్కి పెట్టేసి ఆరబెట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని రెండు స్పూన్ల పల్లీలను వేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోండి. అటుకుల పులిహోర కంప్లీట్గా అయ్యే వరకు కూడా మంటను లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోండి. ఇప్పుడు పల్లీలు కూడా వేగిన తర్వాత ఒక రెండు స్పూన్ల ఉద్దిపప్పు, రెండు స్పూన్ల మంచినీళ్ళ పప్పును కూడా వేసుకొని వేయించుకుందాం. చూడండి కలర్ చేంజ్ అవుతుంది. పర్ఫెక్ట్గా వేయించుకుంటేనే మనకి ఈ పోపు దినుసులు అనేది మనకి చిత్రాన్నం అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. పోపు దినుసులు మాడిపోయిందంటే మనకి చిత్రాన్నం ఏమాత్రం టేస్ట్ ఉండలేదండి. కాబట్టి సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇప్పుడు కారానికి తగ్గట్టుగా ఒక నాలుగు పచ్చిమిర్చిని, ఒక ఎండుమిర్చిని కూడా వేసుకొని ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని వేయించుకుందాం. చూడండి పోపు దినుసులన్నీ వేగేదాకా వేయించుకోండి. బ్రౌనిష్ కలర్ వస్తుంది, మనకి మంచి సువాసన వస్తుంది. ఈ ఉద్దిపప్పు అంతా వేగిన తర్వాత అప్పటి వరకు వేయించుకోండి. చూడండి ఉద్దిపప్పు అంతా బాగా వేగిపోయింది. పచ్చిమిర్చి కూడా పర్ఫెక్ట్గా వేగిందన్నమాట. ఇప్పటి వరకు వేయించుకొని ఇప్పుడు రిమైనింగ్ ప్రాసెస్ అండి. ఇందులోకి కొబ్బరి తురుమును కంపల్సరీ వేసుకోండి. చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా కొబ్బరి తురుము వేసుకోవడం వల్ల సన్నగా తురిమి వేసుకున్నామంటే మనకి ఒక వన్ మినిట్లో వేగిపోతుంది అన్నమాట. ఎక్కువ టైం కూడా తీసుకోదు. సో సన్నగా తురిమి వేసుకొని ఇందులోకి కొద్దిగా సాల్ట్ సాల్ట్ కొద్దిగా పసుపును కూడా వేసుకొని వేయించుకుందాం. పసుపు కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. మనకి అటుకుల పులిహోర పసుపు కలర్లో ఉంటేనే మనకి చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి పసుపును కూడా వేసుకునే విధంగా కొద్దిసేపు వేయించుకుందాం. మరి ఎక్కువసేపు వేయించక్కర్లేదు, పసుపు అంతా మాడిపోతుంది కాబట్టి సిమ్లోనే పెట్టేసి ఒక వన్ మినిట్ వేయించుకోండి.
ఇప్పుడు కొబ్బరి కూడా వేగిన తర్వాత ముందుగా డ్రై చేసుకున్న ఈ అటుకుల్ని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. అటుకుల్ని చేత్తో ఇలా ఉంటలేమీ లేకుండా ఇలా పల్పలా వచ్చేలాగా చేత్తోనే అలా వేసుకొని తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఒక వన్ మినిట్ పడుతుంది, సిమ్లోనే పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోండి అడుగంటుకోకుండా. ఇప్పుడు ఇందులోకి ఇంకొద్ది సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. మనం ముందుగా సాల్ట్ వేసుకున్నాం కదా, సరిపోకపోతే చూసుకొని ఇంకొద్ది సాల్ట్ని కూడా వేసుకొని కొద్ది కొత్తిమీరని వేసుకొని మిక్స్ చేసుకోండి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకున్నాం కదా. కృష్ణుడికి చాలా అంటే చాలా ఇష్టమైన ప్రసాదం అండి ఇది. అటుకులతో మనం ఎలాంటి ప్రసాదమైనా చేసి పెట్టచ్చు. అటుకుల పులిహోర అనేది చాలా ఈజీగా చేసేస్తాం కాబట్టి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎండింగ్లో ఒక నిమ్మకాయని కూడా ఇలా పిండుకున్నామంటే మనకి లెమన్ పులిహోర లాగా చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ నిమ్మకాయ లెమన్ అయితే పిండుకోండి. ఈ విధంగా ఒక లెమన్ ఫుల్గా పిండేసుకున్నామంటే రెండు గ్లాసుల అటుకులకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూడండి ఎంత కమ్మగా ఉంటుందంటే ఈ అటుకుల పులిహోర. పిల్లలు అయితే ఎస్పెషల్లీ చాలా బాగా లైక్ చేస్తారు. ఈ విధంగా పల్లీలు ఇవన్నీ పోపు దినుసులన్నీ ఎక్కువ ఎక్కువగా వేసుకున్నామంటే మనకు తింటూ ఉంటే ఆ పోపు దినుసులన్నీ తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఎక్కువగా పోపు దినుసులు వేసుకొని ఒకసారి ట్రై చేయండి, తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. సో అంతే అండి, మీరు కూడా ఈ విధంగా చేసి కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించండి. మా ఛానల్లో కృష్ణుడికి ఇష్టమైన ఇంకో ప్రసాదం రెసిపీని కూడా మీతో షేర్ చేశాను. అదే అండి అటుకుల లడ్డు. అది ఎలా చేసుకోవాలో మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ మెన్షన్ చేస్తాను, మీరు
ఆ వీడియోను కూడా ఒకసారి చూసి ఈ రెండు రకాల ప్రసాదాలను కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి నైవేద్యంగా పెట్టేయండి. పోహా లడ్డు కానీ ఈ చిత్రాన్నం కానీ చాలా పర్ఫెక్ట్గా కుదిరాయండి. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.